ఏంటమ్మా?
నువ్వు జరగ.
ఏంది ఏంది
నేను
అది ఏంటి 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 సార్ చెప్పు మేడం ఏంటిది ఏంటిది?
బతకాలి, నాకు ఇల్లు లేకుంటే నేను ఎందుకు బతకాలి? సార్లు వచ్చిన నేను వీడికి నన్ను చంపుతాడు. నా ఇంట్లో నన్ను నన్ను ఇంట్లో మేడం కాలు వస్తా మేడం. నా ఇంట్లో నేను తెలుస్తాను మేడం. ఈ పెద్ద కొడుకు ఎవరు రావద్దు నా ఎట్లా. నేను మందు తెచ్చుకుంటాను.
నేను కొనుక్కున్నా అంటుంది మా అమ్మ అంటుంది, నేను కొనుక్కున్న బిడ్డ నా దాన్ని నేను ఉంటా అంటుంది.
నంబర్ ఉందా సార్?
అది రిజిస్టర్ చేసింది ఎవరికైనా మా అమ్మ అది ఎవరికైనా బాధ ఉందా?
ఏ జర ఆగా. నువ్వు ఉర్రగానే వస్తుందా? మీ ఇద్దరన్నా కొట్లాడుకుంటా వచ్చి యాక్షన్ చేస్తే అయిపోతుందా?
మా మేము సార్ సార్ మా మా అమ్మకైతే కావాలి యాక్షన్ కాదు సార్. మీ ఏమన్నా పోయి మాకు చంపితే చంపుర్రి మీకు అంతే.
నేను అందుకేమంటున్నాను,
ఇక ఈ మేడం ఎట్లా కొట్టేస్తారు సార్? మీరు అంటే మాకు గౌరవం, మేము రెస్పెక్ట్ ఇస్తాం.
ఆగు.
కొట్టేసింది చూడండి సార్, చేసి చూపి అంటే డిపి కూడా కొట్టేసింది collector సారు కొట్టేసింది.
పిలిపించాం.
పంచాయతీ లేదు సార్, పంచాయతీ లేదు.
మీ తల్లి మీ తల్లి డబుల్ యాక్షన్ చేసింది. ఇప్పుడు ఇంటి నంబర్ ఆమె పేరు మీద ఇవ్వమని చెప్పి ఆర్డర్ ఇచ్చాము.
సార్ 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 అంతే సార్.
ఆ నంబర్ ఇస్తారు, ఓకేనా? ఇంటి నంబర్ ఇస్తారు.
నల్ల కలెక్షన్ కూడా ఇవ్వాలి, నల్ల కలెక్షన్ ఆమె తాగుతుంది నీళ్ళు.
ఇంటి నంబర్ వచ్చినాక నల్ల కనెక్షన్ వస్తుందా?
అదే సార్.
వస్తుంది. ఇంటి నంబర్ ముందైతే సెక్రటరీకి లెటర్ ఇవ్వమని చెప్పాము, ఇస్తారు.
సార్
ఆయన ఏదైనా ఉంటే కోర్టుకు వద్దాం, లేకపోతే లేదు, ఓకేనా?
పోనీ ఆయన పోనీ, నేను పోనీ, నాకు అవసరం లేదు, నాకు అవసరమే లేదు సారు.
ఇచ్చే ఏదైనా ఉంటే నువ్వు కోర్టులో తెలుసుకుని ఇచ్చే.
నేను చెప్పిన సార్ ఫస్ట్ నేను దండం పెట్టి చెప్తున్నా సార్, ఒక్క దండం చెప్తున్నా.
నువ్వు వాగుకి ఆ వాగుకి
నాకు పదకొండు పిల్లలు కానీ నేను అన్న ఆమె నీకు ఇల్లు వద్దే, నా ఇంట్లో ఉన్నా అన్న. అంటే రెండు నెలల దాకా నేను ఉంచుకున్నా. ఉంచుకుంటే ఇక ఆమె నన్ను ఇక నన్ను నిద్ర ఉంటలేదు, ఆమె నిద్ర పడతలేదు
నువ్వు మెల్లగా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడంగా నేను
కాదు సార్. ఇగో ఎందుకు కొట్టాలి సార్ ఈ మేడం? మా అమ్మని పోలీస్ స్టేషన్ పట్టిస్తా అంటుంది. నేను నేను అట్లా కాదు మేడం, ఇగో చట్టం చట్ట ప్రకారం ఇగో ఎందుకు కొట్టేస్తుంది మేడం?
నీ అప్లికేషన్ ఏది?
పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ ఎందుకు వస్తుంది మా అమ్మని?
అప్లికేషన్ నీ నీ అప్లికేషన్ ఏది?
నేను నేను మా నా నా తల్లి కాదా? పోలీస్ స్టేషన్ ఎందుకు వస్తుంది? ఇస్తుంది సార్. పోలీస్ స్టేషన్ ఎందుకు ఇస్తుంది? ఇవే మా అమ్మని మా అమ్మ ఏం తప్పు చేసింది?
మీ ఇద్దరు అన్నదమ్ముల పంచాయతీ చెప్పుకోకుండా ఈడికొస్తే ఎట్లా నాయన?
పంచాయతీ ఉంది సార్, పంచాయతీ ఉంది సార్.
మొత్తం
రాసండి.
మీ ఇద్దరు అన్నదమ్ముల పంచాయతీ కదా.
అవును పంచాయతీ ఉంది.
ముందు మీ అన్నకి ఇచ్చింది, తర్వాత నీకు ఇచ్చింది మీ అమ్మ, అంతేనా?
ఇచ్చింది అది.
కట్టుకున్నారు. ఇప్పుడు నీకేం కావాలో నంబర్ కావాలి.
మేము దొంగలం అనుకో సారు, మేము లంగలం అనుకో సారు. ఇప్పుడు మా అమ్మకు కావాలి సార్,
అడిగిన దానికి చెప్పా, మీ అమ్మకి ఇప్పుడు కావాల్సింది ఏంది? నంబర్ కదా.
మా అమ్మకు నెంబర్ ఇంటి నెంబర్ కావాలి. అమ్మ ఆ చిన్నప్పుడు పేరు పడుతుంది అమ్మ పడుతుంది ఇంటి నెంబరే.
ఇంటి నంబరే కదా కావాల్సింది. ఇప్పుడు నేనేమంటున్నాను, కోర్టు పోతే పోనా మీ ఇద్దరు అన్నదమ్ములు కొట్లాడుకొని ఆర్డర్ లేదు కదా.
ఏది లేదు సారు, ఈ మేడము కొట్టేసింది.
ఇంటి నంబర్ ఇస్తే తక్కువ ఉంటుంది, కొట్లాడుకొని ఇచ్చే ఆర్డర్ ఇచ్చేది
మీరు మీరు రాస ఈ సార్ ఆ సార్ రాసిచ్చిన సార్ రాసిస్తే కొట్టేసింది మేడం. అది కూడా చూపిస్తా. ఎక్కడ బాధ సారు? ఆమె తీస్తుందా సార్?
ఇస్తారు పో.
కొట్టేసింది ఆ మేడం, కొట్టేసింది సార్. మీరు రాస్తే మీరు రాస్తే కొట్టేసింది ఈ మేడం. పోలీస్ స్టేషన్ పట్టించినట్టు మా అమ్మ. ఎక్కడ బాధ సార్ ఈ బాధ? ఆ ముసలి ముసలి ఎక్కడ పోతుంది సారు?